కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో నిన్న సోమప్ప సర్కిల్లో వైసీపీ నాయకులు చేసిన ధర్నాలో ఎమ్మిగనూరు టీడీపీ ఎమ్మెల్యే జయనాగేశ్వరరెడ్డిపై చేసిన కామెంట్స్కి కౌంటర్ ఇచ్చారు ఎమ్మెల్యే. మేము అనుకుంటే టీడీపీ వాళ్ళు రోడ్లపై నడవరు అన్నదానికి, సింహం సింగల్గా రావాలి అని అన్నదానికి ఈరోజు ఎమ్మెల్యే బస్టాండ్ నుండి సోమప్ప సర్కిల్ వరకు రోడ్డుపై నడుస్తూ వచ్చి సింహం సింగల్గా వచ్చిందంటూ సవాల్కు ప్రతి సవాలు విసిరాడు. ఈరోజు దమ్ము గురించి మాట్లాడుతున్నారు, అభివృద్ధిలో దమ్ము చూపించాలి కానీ మీసాలలో కాదంటూ. ఆ మాటకొస్తే నా తండ్రి అన్నిసార్లు ఎమ్మెల్యేగా గెలిచి మంత్రిగా కొనసాగిన బివి మోహన్ రెడ్డికి మీసాలు లేవని, తాను రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచిన తనకు మీసాలు లేవని, వైసీపీ మాజీ ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి ఎమ్మెల్యేగా నాలుగు సార్లు గెలిచిన పెద్దాయనకు మీసాలు లేవని ఎద్దేవా చేశాడు బివి జయనాగేశ్వరరెడ్డి. ఇలాంటివన్నీ పక్కనే ఉన్నవారు రెచ్చగొట్టి మాట్లాడించే ప్రయత్నం చేస్తున్నారని, గత ఎన్నికల్లో కూడా ఎమ్మెల్యే టికెట్ రాలేకపోవడానికి కారణం వారే అని, ముందు వారిని గ్రహించాలని అన్నారు ఎమ్మెల్యే.
నా పేరు తీసి జయనాగేశ్వరునికి మీసాలు లేవని మాట్లాడినందుకు ఈరోజు నేను ఇక్కడ సోమప్ప సర్కిల్కి వచ్చి మాట్లాడడం జరుగుతోంది. మీరందరూ ఒకటే మళ్ళీ ఒకసారి పాత్రికేయ మిత్రుల విజ్ఞప్తి చేస్తున్నా, మీసాలు అనేది ఎమ్మిగనూరులో చూసేది అభివృద్ధిలో చూస్తారు. నీకెంత పొడుగు మీసాలు ఉన్నాయని చేతులూపి మాట్లాడే వాళ్ళందరూ ఎన్ని దొంగ పనులు చేశారో, ఎన్ని అవినీతి కార్యక్రమాలు చేశారో చిట్టా అంతా బయటకు వస్తుంది. వచ్చినప్పుడు ఏం జరుగుతుందో ప్రజలు ఆల్రెడీ మీ మీద నిర్ణయం తీసుకోవడం జరిగింది. రాతున్నారు మీసం లేదు, మీసం లేదు, మీసం లేదని చెప్పి నేను సమాధానం చెప్పిన, నాకు మీసం లేదు, నా తండ్రి పివి మోహన్ రెడ్డి గారికి మీసం లేదు. అదే రకంగా ఈ గొడవకు పాపం పోయి అక్కడ నిలబడి యుద్ధం చేసిన మాజీ ఎమ్మెల్యే నాలుగు సార్లు గెలిచిన పెద్ద మనిషి గారికి మీసం లేదు. మరి మీసం లేదని మాట్లాడేటువంటి వాళ్ళు మీరందరూ మీసాల పౌరుషాల గురించి పక్కన పెడితే, ఇప్పుడే మేము ఐదు సంవత్సరాల్లో మీ ప్రభుత్వం ఎయ్యలేనటువంటి రోడ్డుని చర్చి దగ్గర రోడ్డు ప్రారంభించి మీసాలు పెట్టుకుని చేతులు ఊపుకుంటా మాట్లాడే వాళ్ళు ఏ స్థితిలో ఉన్నారో, ఏ స్థాయిలో ఉన్నారో ఇదే సోమప్ప గారి సాక్షి విగ్రహంగా ఇక్కడ కూర్చొని మాట్లాడే నాయకులు చెప్తున్నా, నీ స్థాయి ఎంత, నీ స్థితి ఎంత అనేది ఒకసారి ఆలోచించుకోవాలి. మరి ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్నకు దమ్ము గురించి నేను చెప్పిన, అభివృద్ధిలో దమ్ము చూపించండి. మీసాలు పెంచేదానికి కానీ గడ్డాలు పెంచేదానికి కాదు రాజకీయాల్లో వచ్చింది. మీరు అభివృద్ధిలో దమ్ము చూపండి. నిన్న నేను పోయాను.
మనం అనుకుంటే ఎవరు కానీ తెలుగుదేశం కార్యకర్తలు ఉండరు.
మనము సామరస్యంగా ఉండాలనే ఉద్దేశంతో మనం టౌన్లో ఉన్నాం, మనం ఇక్కడే లోకల్ స్థానికులము, మనం ఎలాంటి గలాట చేయకూడదని దానిపైన మేము ఆగినాం. కానీ లేకపోతే తెలుగుదేశం వాళ్ళు మనం అనుకుంటే నిలబడతారా సోదరా చెప్పండి.
ఎమ్మిగనూరులో తెలుగుదేశం పార్టీ నాయకులు మేము అనుకుంటే తిరగలేరు, మేము అనుకుంటే రాలేరు. అందుకే ఈరోజు మీరు ఎక్కడి నుంచి అయితే మాట్లాడారో అక్కడికే వచ్చి ప్రెస్ మీట్ పెట్టి ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ మేము కూటమి నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ అన్ని పార్టీల నుంచి వచ్చాం. బడుగు బలహీన
మాకు మాకు ఎన్ని ఆస్తులున్నా మాకు ఎన్ని ఆస్తులున్నా మా ఆస్తులన్నీ పోనీ పర్వాలేదు, మాది గౌరవం ముఖ్యం. ఆయన కోసం ప్రాణాలు ఇస్తాం, తెగిస్తాం. స్టేషన్లో కూర్చుంటాం, కేసులు పెట్టించుకుంటాం.
నేను ఒక ఆయన అంటున్నాడు, పాపం ఆస్తులు అన్ని తెగనమ్మైనా ఆస్తుల్ని అన్ని తెగనమ్మైనా మిమ్మల్ని అందరినీ కాపాడుకుంటాం. ముందు మీ ఊర్లలో మీరు బడుగు బలహీన వర్గాలు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ సోదరులు, అదే రకంగా కొంతమంది అగ్రకులాలు, రెడ్డి కులస్తుల ఆస్తులు కొట్టేసి ఇన్నేళ్ళు సర్వనాశనం చేసి రాజకీయాలు చేసిన మీరు మీరు ఈరోజు కార్యకర్తలు అండగా మీ ఆస్తులు ఎవరు ఆస్తులు అమ్ముకున్నారు? ఎవరు ఆస్తులు అమ్ముకున్నారు? మీరు ప్రజల ఆస్తులు అమ్ముకొని మీరు ఈ స్థితికి వచ్చారు. మీరు ఈరోజు వచ్చి మాట్లాడుతూ ఉంటే దయ్యాలు వేదాలు వర్ణించినటువంటి నేను ముఖ్యం. మీరు దేనికోసం చేయాలా? ఈ యొక్క చిన్న చిన్న అంటే వారు వయసులో పెద్దవారు, వయసులో పెద్దవారైనటువంటి వారి యొక్క విషయంలో ఈ వయసులో చిన్నగుండి ఈ పక్కన ఎవరైతే ఉన్నారో వారు చేసేటువంటి పనికి మన రాజకీయానికి ఆఖరికి మీకు టికెట్ కూడా రాకుండా పోయింది పరిస్థితి. మీరు వాళ్ళని నమ్ముకొని వాళ్ళని నమ్ముకొని మళ్ళీ ఈ రోజు వచ్చి నేను నేను అని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ చేసేటువంటి మాటలు మీకు టికెట్టే రాకుండా. ఇప్పుడు ఇంకొక ప్రశ్న అడిగారు, సింహం సింగిల్ గా వస్తుందని చెప్పి. కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు ఒకడే, ఆయన కొడుకు జయనాగేశ్వర రెడ్డి ఒకడే. సింహం ఇక్కడికి వచ్చినప్పుడు ప్రతి ఒక్కరూ మా కుటుంబ సభ్యులు, నాకు కుటుంబ సభ్యులు ఎవరంటే ఎమ్మిగనూరులో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, ఎమ్మిగనూరు ప్రజలు, బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీ మైనారిటీలు, అదే రకంగా ఉన్నటువంటి అగ్ర కులాల్లో ఉన్నటువంటి మా సోదరులందరూ కూడా ఈరోజు కులాలకి అతీతంగా ప్రతి ఒక్కరు కూడా ఈరోజు కూటమి అభ్యర్థిగా నన్ను గెలిపించుకోవడం జరిగింది. ఈరోజు పోలీసులు లేరు, చుట్టుపక్కల ఉంటే నేను చెప్పాను, అయ్యా మీరు నడవద్దని చెప్పి సింగిల్గా వచ్చా. మీరు అన్నారు కదా ఇక్కడికి దమ్ముందా, నడవగలరా, చెయ్యగలరా అని. ఇటువంటి రెచ్చగొట్టే వ్యాఖ్యలు ఎమ్మిగనూరులో చేయొద్దండి. మీరు అభివృద్ధికి ఏదన్నా తోడ్పడండి, లేకపోతే దాంట్లో పోటీ పడదాం, అంతే తప్ప ఇట్లా సింగిల్ సింహంగా సింహం సింగిల్గా వస్తుంది అంటే ఈరోజు మీ మీ కుటుంబంలో మార్కెట్ యార్డ్ చైర్మన్ అయిన వ్యక్తి ఎవరంటే మీ అల్లుడు గారు. అదే రకంగా పదవులు పొందిందంటే ఎవరంటే మీ తనయుడు, అదే రకంగా మీ కూతురు, మీ కుటుంబ సభ్యులు ఉన్నారు కాబట్టి మీరందరూ మీ వాళ్లకు మన వాళ్ళకి ఇచ్చుకోవడం జరిగింది. నాకు కుటుంబం లేదా, ఉండేది నాకు ఒకటే కూతురు, నా భార్య. అదే రకంగా నా కుటుంబం ఎవరంటే ఇక్కడున్న ఎమ్మిగనూరు ప్రజలు, బడుగు బలహీన వర్గాలు, అదే రకంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నాయకులు ప్రతి ఒక్కరికి న్యాయం చేసే విధంగా ముందుకు పోవడం జరుగుతుంది తప్ప మీరు అనవసరంగా ఈ రకమైన మాటలు మాట్లాడుతూ వ్యక్తిగతంగా నా పేరు తీసి జయనాగేశ్వరునికి మీసాలు లేవని మాట్లాడినందుకు ఈరోజు నేను ఇక్కడ సోమప్ప సర్కిల్కి వచ్చి మాట్లాడడం జరుగుతోంది. మీరందరూ ఒకటే మళ్ళీ ఒకసారి.
మాకు ఎన్ని ఆస్తులున్నా మాకు ఎన్ని ఆస్తులున్నా మా ఆస్తులన్నీ పోనీ పర్వాలేదు, మాకు గౌరవం ముఖ్యం.